అణుపు మరియు ఎత్తిపోతలను టూరిజం కేంద్రాల అభివృద్ధిపై దృష్టి పెట్టిన శిల్పకళ చైర్మన్ మంజులారెడ్డి. మాచర్ల నియోజకవర్గంలో అణుపు మరియు ఎత్తిపోతల పర్యాటక ప్రాంతాలని మరింతగా అభివృద్ధికి కృషి చేయాలని శిల్పకళల చైర్మన్ మంజులారెడ్డి మంగళవారం సెక్రటేరియట్లో టూరిజం అభివృద్ధి శాఖ మాత్యులు దుర్గేష్ని మర్యాదపూర్వకంగా కలిసి అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో ఎత్తిపోతల జలపాతంతో పాటు పార్కు అభివృద్ధికి మరియు అణుపులో బుద్ధవనం అభివృద్ధికి నిధులు కేటాయించి టూరిజంని మరింతగా అభివృద్ధి పరచాలని శిల్పకళా చైర్మన్ మంజులారెడ్డి పర్యాటక శాఖ మాత్యులు కందుల దుర్గేష్ని విన్నవించారు. అణుపు ఎత్తిపోతల అభివృద్ధికి సంబంధించి సీఎం దృష్టికి తీసుకెళ్లి నిధుల కేటాయింపు చేపిస్తానని మంత్రి దుర్గేష్ మంజులారెడ్డికి హామీ ఇచ్చారు. మాచర్ల నియోజకవర్గంలో నిరుద్యోగుల నిర్మూలనే జూలకంటి లక్ష్యం. నిరుద్యోగుల అభ్యర్థన మేరకు మాచర్ల ఎమ్మెల్యే శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సూచనల మేరకు జాబ్ మేళాను మరో రెండు రోజులు పొడిగించారు. ఇంత చక్కటి అవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా కోల్పోకూడదు అనే సదుద్దేశంతో అనగా ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు గడువు పొడిగించారు. మాచర్ల నియోజకవర్గాన్ని నిరుద్యోగ రహిత ప్రాంతంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తున్న మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని అమర్ రాజా కంపెనీ యాజమాన్యంతో చర్చించి ఉపాధి కల్పనకు కృషి. ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువతీ యువకులు, ఉద్యోగం చేయాలని సంకల్పం ఉన్నవారు ఈ క్రింది లింక్ మీద క్లిక్ చేసి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీలోపు మీ వివరాలు సమర్పించగలరు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్ లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number double eight nine seven five nine two double three nine.